ఆంధ్రప్రదేశ్ కొత్త ప్రభుత్వ పాలన ట్రాక్ మీద పరుగులెత్తబోతుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఇక తిరుమల దర్శనం తర్వాత నేరుగా చంద్రబాబు అమరావతికి వస్తున్నారు. అక్కడి నుంచి నేరుగా ఇటు సచివాలయానికి వెళ్తున్నారు. అక్కడ మొదటి సంతకం మెగా డిఎస్సి మీద పెట్టబోతున్నారు. ఆ తర్వాత ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ జీవో తీసుకొచ్చారో గత ప్రభుత్వం, అది రద్దు చేసే ఫైల్ మీద రెండో సంతకం చంద్రబాబు చేయబోతున్నారు. ఇక ఆ తర్వాత అందుబాటులో ఉన్న మంత్రులతో సమీక్షా సమావేశం ఉంటుంది. ఆ తర్వాత మంత్రుల పోర్ట్ఫోలియో విడుదల చేసే కార్యక్రమం కూడా ఉంటుంది, అనౌన్స్ చేసే అవకాశం ఉంటుంది. సో మొత్తానికి ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కొలువు తీరి ఆ తర్వాత ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఎక్కడ గత ప్రభుత్వంలో, గత ఇదే తెలుగుదేశం ప్రభుత్వంలో ఎక్కడ పనులు ఆగిపోయాయి, ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి అనే అంశం మీద ఒక లోతైన డిబేట్ కూడా జరిగే అవకాశం ఉంది. ఇప్పుడున్న మంత్రులందరూ కూడా, ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేసిన మంత్రులందరూ కూడా వాళ్ళ పోర్ట్ఫోలియో తర్వాత గత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వాళ్ళు ఏం చేశారు అనే అంశం వాళ్ళకి క్రిస్టల్ క్లియర్గా ఉంది కాబట్టి అక్కడి నుంచే మళ్ళీ మొదలుపెట్టి ప్రభుత్వం ఇటు అభివృద్ధి రంగంలో పరుగులు పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఉపాధి కల్పన, ఉద్యోగ ఉపాధి కల్పన, రాజధాని నిర్మాణం, అట్లాగే పరిశ్రమల స్థాపన, కోస్టల్ ఏరియా డెవలప్మెంట్ పథకం, అట్లాగే outer ring road, inner ring road, ఈ పథకాలన్నీ కూడా మళ్ళీ ఒకసారి అత్యంత ముఖ్యమైనది పోలవరం, పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం. సో ఇవన్నీ కూడా మళ్ళీ ట్రాక్ మీదకి వచ్చే అవకాశం ఉంది. ఎక్కడైతే ఆగిపోయిందో అక్కడి నుంచే మొదలుపెట్టేందుకు కూడా చంద్రబాబు నాయుడు శ్రీకారం చుడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. గతం టీడీ గతంలో టీడీపీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కేంద్రం నుంచి అంతగా సహకారం లభించలేదు. కానీ ఇప్పుడు పూర్తి స్థాయిలో కేంద్ర సహకారం ఉంది కాబట్టి ఇక అభివృద్ధిలో పూర్తి స్థాయిలో దూసుకు వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందుకు సంబంధించి ఈరోజు సాయంత్రం నుంచి కూడా ఒక కార్యాచరణతో, ఒక ప్రణాళికతో, ఒక వ్యూహంతో ముందుకు వెళ్లే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.